శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. నాది ఒక చిన్న ఆలోచన. అమ్మ కుటుంబంలో అందరికీ అమ్మ అంటే ఎంతో ఇష్టం కదా. మరి అమ్మ విజయవాడ కనకదుర్గ కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, కంచి కామాక్షి కావచ్చు, అమ్మ ఎవరు అయినా కావచ్చు. కానీ మీ మనసుకి ఏదో ఒక సందర్భంలో అమ్మ మన ఇంటికి వచ్చారేమో అని అనిపిస్తుంది కదా. అప్పుడు అమ్మ రూపం మీ మనసుకి ఎలా అంటే అమ్మ ఏ వయసు వారిలా అనిపిస్తారు? చిన్న పాపలా అనిపిస్తున్నారా, లేక పెద్ద వయసు వారిలా కనిపిస్తారా? ఎలా కనిపిస్తారు? నాకు మాత్రం అమ్మ ముందు కూర్చుంటే అమ్మ చిన్న పాపలా ముద్దుగా కనిపిస్తారు. కష్టంలో ఉన్నప్పుడు ఒక నలభై వయసు ఉన్న ఆవిడలా కనిపిస్తూ అమ్మలాగా ధైర్యం చెప్తా ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే అమ్మ ఒడిలో తలవాల్చాలి అంటే నాకేంటో కాళీ అమ్మ ఒళ్ళో తలవాల్చిన భావన కలుగుతుంది. నా పిల్లలకి మాత్రం కనకదుర్గ తల్లిని యాభై నా పిల్లలకి మాత్రం కనకదుర్గమ్మ తల్లిని యాభై ఏళ్ల పెద్దావిడలా కనిపిస్తారు అంట మనసుకి. ఏది ఏమైనా భావిస్తే మనసుకి ఆ ఆనందమే వేరు. దేవతలు భావనా సంతృప్తులు, భావిస్తే మన దగ్గరే ఉంటారు. మరి మీకు మీ మనసుకి అమ్మ ఎలా కనిపిస్తారు? అసలు అమ్మ ఎవరిలా కనిపిస్తారు మీ మనసుకి? అందరూ కామెంట్స్లో నాకు తెలియచేయండి. మీ Soundarya lahari Srimaatha. శ్రీమాత్రే నమః. అమ్మ దైవ.